హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన ఆతిశీ మార్లీనా ఆతిశీ మార్లీనా సింగ్ వారి జీవిత విశేషాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆతిశీ మర్లినా మార్లీనా సింగ్. ఇక వినండి ప్రముఖుల జీవిత విశేషాలు. విద్యావేత్త, ఉద్యమాల బాట, సమాజం పట్ల బాధ్యత, రాజకీయ చతురత అన్నీ కలిపితే ఆతిశీ మార్లీనా సింగ్. త్వరలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్న ఆమె ఆ పీఠం అధిరోహించనున్న అతి పిన్న వయస్కురాలిగాను చరిత్ర సృష్టించనున్నారు. సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక మహిళ ఒక రాష్ట్ర ప్రభుత్వాధినేత కానున్నారు. ఈ ప్రస్థానంలో పూలవర్షాలే కాదు, పార్టీ కోసం కఠిన పరీక్షలు, సవాళ్లు అన్నింటినీ స్వీకరించారు. ఆమ్ ఆద్మీ ఆతిశీ ఆతిశీ మార్లీనా సింగ్. ఇప్పుడు ఈ పేరు దేశంలో ఒక సంచలనం, నవశకానికి శ్రీకారం. ఢిల్లీ ముఖ్యమంత్రి సింహాసనం అధిష్ఠించిన మూడో మహిళగానే కాదు, అక్కడి విద్యా వ్యవస్థను కొత్త పుంతలు తొక్కించిన వ్యక్తిగా, నవతరం మెచ్చిన రాజకీయ శక్తిగా ఎదిగిన నేపథ్యం ఆమెది. దేశ రాజధానిలో పుట్టి పెరిగిన ఆతిశీ, ఆమె తల్లిదండ్రులు విజయ్ సింగ్ తోమర్, త్రిప్తా వాహి ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్లు వారు. పంజాబీ మూలాలున్న కుటుంబం వారిది. మార్క్స్, లెనిన్ వారి ఇరువురి పేర్లు కలిపి తమ కూతురి పేరులో మ్యార్లినా అని జోడించారు. ఆతిశీ తల్లిదండ్రులు అయితే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలకు ముందు తన ఇంటి పేరు తొలగించి ఆతిశీ అని మాత్రమే ఉంచుకున్నారు. ప్రజలు నా పని గురించి మాట్లాడాలి, నా వారసత్వం గురించి కాకూడదు అని భావించి ఆ నిర్ణయం తీసుకున్నా అని ఓ సందర్భంలో చెప్పారు ఆమె.
ఢిల్లీ క్యాబినెట్లో ఒకే ఒక్క మహిళా మంత్రి ఆతిశీ. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం లేకపోయినా తొలిసారి మంత్రి పదవి చేపట్టినా ఆమె ఎంతో పరిణతి కనిపించారు కనబరిచారు. కల్కాజీ నియోజకవర్గం నుంచి గెలుపొంది అసెంబ్లీలో అడుగుపెట్టిన ఆమెకు రాజకీయ గురు ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్. అవినీతి ఆరోపణలపై గత మార్చిలో ఆయన అరెస్ట్ అయిన నాటి నుంచి ఆతిశీ ఢిల్లీ రాజకీయాల్లో కేంద్ర బిందువయ్యారు. పార్టీని ముందుండి నడిపించారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మనీష్ సిసోడియా ఆయన అరెస్టు తర్వాత ఆయన స్థానంలో క్యాబినెట్లోకి వచ్చారు. ప్రస్తుతం ఆతిశీ పద్నాలుగు శాఖలను పర్యవేక్షిస్తున్నారు. వాటిల్లో ఆప్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విద్యాశాఖతో పాటు కీలకమైన ఆర్థిక ప్రణాళిక, స్త్రీ శిశు సంక్షేమం, నీటిపారుదల ఇటువంటి శాఖలు ఉన్నాయి. కేజ్రీవాల్ ఆయన బెయిలుపై బయటకి వచ్చాక తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో సీఎం రేసులో ఆయన సతీమణి సునీతా కేజ్రీవాల్తో పాటు సౌరభ్ భరద్వాజ్, గోపాల్ రాయ్, కైలాస్ గెహ్లాట్ వారి పేర్లు పరిశీలనలోకి వచ్చాయి. చివరకు ఆతిశీకి పట్టం కట్టారు. వాస్తవానికి కేజ్రీ జైలుకు వెళ్ళినప్పుడు ఆయన వారసురాలిగా ఆతిశీ పేరే వినిపించింది. అయితే జైలు నుంచే పరిపాలిస్తానని కేజ్రీ ప్రకటించడంతో నాడు ఆ ఊహాగానాలకు తెరపడింది. అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో నెంబర్ వన్, టూ అని ఉన్న కేజ్రీవాల్, మనీష్ సిసోడియా వారి అరెస్టులతో గందరగోళం ఏర్పడింది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో పార్టీని ప్రభుత్వాన్ని నడిపించేదెవరు అనే చర్చ మొదలైంది. ఆ సమయంలో అన్నీ తానై ముందుండి ప్రజలకు కార్యకర్తలకు ధైర్యం ఇచ్చారు ఆతిశీ. వాగ్ధాటితో ప్రత్యర్థుల నోటికి తాళాలు వేయటంలో ఆమె దిట్ట. కేజ్రీపై ప్రతిపక్ష పార్టీ ఆరోపణలను, విమర్శలను సమర్థవంతంగా తిప్పికొట్టారు. తద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. సహచర మంత్రి సౌరభ్ భరద్వాజ్తో కలిసి పాలన గాడి తప్పకుండా చూసుకున్నారు. అదే సమయంలో లోక్సభ ఎన్నికలకు పార్టీని సమాయత్తం చేశారు. నిత్యం జనం మధ్యనే ఉంటూ సాధ్యమైనన్ని సమావేశాలు పెట్టి అరెస్టులతో మసకబారిన ఆప్ ప్రతిష్టను నిలబట్టే ప్రయత్నం చేశారు. ప్రజల్లో పార్టీకి మద్దతు కూడగట్టేందుకు శ్రమించారు. హర్యానా నుంచి ఢిల్లీకి రోజుకు వంద మిలియన్ గ్యాలన్ల నీటిని విడుదల చేయకపోవడంతో గత జూన్లో నిరాహార దీక్షకు దిగారు. ఆరోగ్యం క్షీణించి ఆసుపత్రి పాలయ్యారు.
పార్టీని పటిష్టం చేసి సుస్థిర పాలన అందించడానికి ఎంతటి ఒత్తిడినైనా భరించడానికి, ఎలాంటి సవాళ్లనైనా స్వీకరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండటం ఆతిశీ బలం. ఆప్లో అందరికంటే ఉన్నత విద్యావంతురాలు ఆతిశీ. రెండు వేల పదిహేనులో నాటి విద్యాశాఖ మంత్రి సిసోడియాకు సలహాదారుగా వ్యవహరించడం వల్ల ఆ శాఖపై ఆమెకు పట్టు దక్కింది. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో మార్పును కేజ్రీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆ క్రమంలో నూతన విద్యా విధానం రూపకల్పనలో సిసోడియా సలహాదారుగా ఆతిశీ కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి, మెరుగైన పాఠ్య ప్రణాళికను రూపొందించడంలో ఎంతో పురోగతి సాధించారు. విద్యార్థుల్లో నైపుణ్యాభివృద్ధితో పాటు విలువలను నేర్పేందుకు కృషి చేశారు. ఒక రకంగా ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలల ముఖ చిత్రాన్ని మార్చిన ఘనత ఆమెదే. మంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఈ అనుభవం కలిసి వచ్చింది. ఆతిశీ మొదటి నుంచి చదువులో టాప్. ఢిల్లీ స్ప్రింగ్ డేల్స్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం తర్వాత సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో హిస్టరీతో డిగ్రీని రెండు వేల ఒకటిలో పూర్తి చేశారు. స్కాలర్షిప్పై ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో మాస్టర్స్ చదివారు. రెండు వేల ఐదులో రోడ్స్ స్కాలర్షిప్స్తో ఆక్స్ఫర్డ్లోని మగ్దలెన్ కాలేజీలో డబుల్ మాస్టర్స్ పట్టా పొందారు. ఆప్తో సంబంధానికి అనుబంధానికి ముందు ఆతిశీ మధ్యప్రదేశ్లోని ఓ మారుమూల గ్రామంలో ఏడేళ్లు నివసించారు. అక్కడ ఓ స్వచ్ఛంద సంస్థతో కలిసి సేంద్రియ సాగు, ప్రగతిశీల విద్యా విధానం అనే వాటిపై అధ్యయనం చేశారు. పలు ఎన్జిఓలతో కలిసి పనిచేశారు. ఆ తర్వాత ఆప్ సిద్ధాంతాలు, ఆశయాలు నచ్చి అధినాయకత్వంతో కలిసి ప్రయాణం మొదలుపెట్టారు. రెండు వేల పదమూడు అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో డ్రాఫ్టింగ్ కమిటీలో సభ్యురాలు అయ్యారు. పార్టీ విధాన రూపకల్పనలో కీలకంగా వ్యవహరించారు. తనపై నమ్మకం ఉంచి అవకాశం ఇచ్చిన ప్రతిసారి ఆమె తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు. అందుకే సీఎం ఎవరిని నిర్ణయించే క్షణంలో అధినేత ఆమె పక్షాన నిలిచారు. ఈ సందర్భంగా ఆతిశీ మాట్లాడుతూ, ఢిల్లీకి ఒక్కరే సీఎం, అది కేజ్రీవాల్ మాత్రమే. మళ్ళీ ఆయన్ని గెలిపించి ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడమే మా ముందున్న లక్ష్యం అన్నారు. ఏది ఏమైనా మరికొద్ది నెలల్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆతిశీపై అతిపెద్ద బాధ్యతే పెట్టింది ఆప్ పార్టీ.
ఇదండి ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆతిశీ మార్లీనా ఆమెను గురించి, ఆమె జీవిత విశేషాలను మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.